హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వ్లాగ్ అయితే చాలా ఫన్నీగా అండ్ చాలా నీట్గా అయితే ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ రోజు అయితే నేను నా కిచెన్ ఎలా ఉంటుంది, నా కిచెన్లో ఏమేమి ఉంటాయి అనేది అయితే చూపించబోతున్నాను. సో ఎండ్ వరకు చూడండి, మీకు ఎలా ఉందన్నది మాత్రం కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు తెలిసిందే కదా, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవ్వాలంటే మీరు షేర్ చేస్తే కనుక ఇంకొంచెం మంది అయితే ఈ వీడియోని అయితే చూడడానికి ఉంటుంది. Please share it. Continue the video. Friends, ఈరోజు అయితే నేను తలస్నానం చేశాను. నేను ఎప్పుడు చేసినా షాంపూలతో చేస్తాను. ఈరోజు షాంపూ లేదని కొంగుడుగా వేసుకున్నాను. కళ్ళు తెరవలేదు, ఇలా తెరిచి మూసేటప్పటికైతే కుంకుడుకాయ రసం అయితే పడిపోయి నా కన్ను ఎర్రబడిపోయి కొన్న నుంచి అయితే వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పర్లేదు, తగ్గింది ఈ వీడియో చేసేటప్పటికైతే. ఇంకా చూసారు కదా, ఇది బావి అని ఎందుకన్నానో చూసారా? నా సింక్ ఎంత పెద్దగా ఉందో, ప్లీజ్ నవ్వుకోకండి. మాది ఏదో చిన్న ఇల్లు, ఆ చిన్న ఇంట్లో చిన్న సింక్ అంతే. ఈ చిన్న ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరి ఇంట్లో అయితే టీ చాయ్ అనేది కామన్ కదా, అందరం చాయ్ తీసుకోలేనిదే డే అనేది అవ్వదు కదా. సో మా ఇంట్లో కూడా చాయ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేనైతే ఒకసారి రెండు సార్లు తీసుకుంటా, మా హస్బెండ్ అయితే ఒక 4 టైమ్స్ అయినా తీసుకుంటారు ఉంటే కనుక. మా మామయ్య గారైనా ఒక 3 టైమ్స్ అలా అయితే చాయ్ అయితే కంపల్సరీ తాగుతారు. మీకు ఒక విషయం చెప్పనా, ఇది ఏంటి చెప్పండి? ఇది షుగర్ కదా. ఇది వారంలో మాకు అర కేజీ పైగా అవుతుంది తెలుసా. ఎందుకంటే మా వాళ్ళు టీ ఎలా తాగుతారంటే అచ్చం పానకం, పానకం ఎలా ఉంటుంది, శ్రీరామనవమికి గట్రా పానకం ఇస్తారు చూడండి, అది ఎంత తీయగా ఉంటుందో ఈ షుగర్ వేసి అంత తీయగా అనేది టీ పెట్టుకుంటారు మా వాళ్ళు. అంత అంత ఎంత పానకంలో అయితే టీ తాగుతారు. సో ఇదైతే నాకు ఫన్నీగా అనిపించింది. మీకు ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే టీ పొడి. టీ పొడి అనేది మా వాళ్ళు లూజ్ వాడుతున్నారు. ఎందుకంటే చాలా మందికి అనిపిస్తుంది కదా కలర్ ఉంటే టీ బాగుంటుందని. మా వాళ్ళు ఉంది కలర్ ఉండాలని లూజ్ టీ పొడి అయితే వాడుతున్నారు. మా అమ్మ వాళ్ళు అయితే ఇది 3 రోజెస్ వాడతారు, మా వాళ్ళు అయితే లూజ్ వాడతారు అనమాట. చూసారా, ఇవి టీ పొడి కూడా చాలా పెద్ద పొలుకులతో అయితే ఉంటుంది.
ఈ లూజ్ అయితే వాడతారు. ఇంకా ఆరోగ్యం ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకొక ఫన్నీ మూమెంట్ చెప్పాలి అనుకున్నాను. అదేంటో తెలుసా? ఇంత షుగర్ మేము వాడుతున్నా మా వాళ్ళకి ఎవ్వరికి షుగర్ లేదు. నాకైనా, మా హస్బెండ్కైనా, మా మామయ్య గారికైనా, మా పిల్లలకైనా ఎవ్వరికి అయితే షుగర్ అయితే లేదు. <laughs> ఇదే నా ఫన్నీ ఇన్సిడెంట్. ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోతే మా స్టవ్ చూపిస్తాను, వచ్చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్యాస్. ఈ గ్యాస్ లేనిది వంట చేయడం చాలా ఇబ్బంది కదా. నాకైతే 2 బర్నర్ల గ్యాస్ అయితే స్టవ్ అయితే ఉంది. 3 బర్నర్లు ఉంటే గొడవలు అవుతాయి అంటారు కదా. సో నాకైతే ఎప్పుడో పాతకాలంది 2 బర్నర్ల గ్యాస్ స్టవ్ అయితే ఉంది. ఇంకా టీ చూసారు కదా, లేదు. ప్లీజ్ ఏమనుకోకండి, గెస్ట్కి టీ ఇవ్వలేకపోతున్నానని. ఇంకా చూసారు కదా, వెనకాల అయితే కిటికీ ఉంటది. ఈ మంటకి అది అయితే బ్లాక్గా అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఇంకా అక్కడ షుగర్ అండ్ టీ పొడి ఉంటుందని చెప్పేశాను కదా. ఈ పక్కన సింక్ ఉంటుందని కూడా ముందు చూసేశారు కదా. ఇంకా మనకి వంటలోకి కంపల్సరీ డేలో 2 టైమ్స్ అయినా ఆయిల్ అయితే యూజ్ చేస్తాం కాబట్టి ఆయిల్ అండ్ పోపు దినుసులు డబ్బా. ఇదివరకు అయితే ఇలాంటి డబ్బాలు వచ్చాయి కదా. పోపు దినుసుల డబ్బా, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, ఇంకా వడియాలు ఇలాంటివి ఇంపార్టెంట్ అన్ని గ్యాస్ పక్కన అయితే పెట్టుకుంటా. ఇంకా పైన అయితే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఇది ఏంటంటే అది ఉల్లిపాయల్ని చాప్ చేసేది అనమాట. నేనైతే ఇప్పుడు చేయట్లేదు, ఇది కత్తిపీటతోటి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా కందిపప్పు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా పైనే చూసుకుంటే ప్యానం, ఇది ఏంటంటారు, ఇది మూకుడ్లు, పెద్ద మూకుడు నుంచి చిన్న మూకుడు వరకు అక్కడే పెడతాను నేను, మ్యాక్సిమం ఈజీగా ఉంటుందని. ఇంకా ఇక్కడ గరిటెలు, పళ్ళాలు, గ్లాసులు అనేది ఇక్కడ గిన్నెల స్టాండ్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా పైన చూసారు, అక్కడ అవసరం లేనివన్నీ అంటే డస్ట్బిన్, ఇదేంటంటారు స్టోర్ రూమ్ టైప్ అయిపోయింది నా కిచెన్ అయితే. ఇంకా బాక్సెస్, గాజు అలాంటివన్నీ అయితే అక్కడ పెట్టుకుంటా. ఇక్కడైతే మిక్సీకి సంబంధించిన గిన్నెలు అయితే పెట్టుకుంటా. ఇక్కడ కొంచెం పిండి, పసుపు, ఉప్పు, భోంచేసేటప్పుడు కావాల్సిన సరుకులు అయితే ఇక్కడ పెట్టుకుంటా. ఇక్కడైతే ఇంకొక గిన్నెల స్టాండ్, పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి అయితే ఇలాంటి బ్లాక్ బుట్ట తీసుకుని దాంట్లో పెట్టుకుంటున్నా. ఇంకా పక్కన అయితే ఆ డబ్బాలు ఉంటాయి. ఇంకా రాగి బిందెలో వాటర్ తాగితే చాలా మంచిదని చెప్తారు కదా, ఏదో మనం పాటించపోయినా బిందె అయితే ఉండాలి కదా, అందుకని బింది. ఆ పక్కన చెంబులది అయితే మా మామయ్య గారు తీసుకుంటారు, అందుకని అవి. ఇంకా కింద గ్యాస్ మరి ఎక్కడ పెట్టారు అంటారు కదా, అది కూడా చూపించేస్తున్నా. గ్యాస్ పక్కన అయితే బియ్యం డబ్బా, ఇంకా కింద అయితే గిన్నెలు ఉంటాయి. ఇక్కడేమో లాస్ట్ హర్మాన్లో అయితే ఇది ఏంటి గ్రైండర్. ఇంకా నేను మొన్న కేక్ చేయడానికి తీసుకున్నా. ఇంకా ఇప్పుడు ఆ భాగం అంతా చూపించాను కదా, ఇప్పుడైతే వెనక అంటే కిచెన్ ఇలా ఉంటుంది. ఈ పక్కకి చూపించబోతున్నాను. ఇదేంటంటే ఇక్కడ వెంకన్న బాబు దేవుళ్ళని అయితే పెట్టుకున్నాము. అండ్ అద్దము చూడండి, అద్దము.
ఈ అద్దం ఉందా కదా, ఈ అద్దంలో మనం కనిపించాం, ఓన్లీ దానికి ఉన్న డస్ట్ ఒకటే కనిపిస్తుంది. ఎంత క్లీన్ చేద్దామన్నా క్లీన్ చేసినా కూడా అయితే అది పోవట్లేదు. మీకు ఏమన్నా టిప్స్ కానీ ఏమన్నా అప్లై చేసి తొడమంటారు ఏంటన్నది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, ఇది ఇదివరకు అయితే వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడడం లేదు. దీంట్లో బుక్స్, పెన్నులు ఇంకా ఎక్సెట్రా అని పెట్టుకునేవారు కదా, ఇప్పుడైతే మేము యూజ్ చేయట్లేదు. ఇంకా ఈ పైన ఏముందంటే ఇది రావట్లేదు, ఇది చూసారా, అదైతే బ్రష్లు పేస్ట్లు పెట్టుకుంటారు కదా, అది మాకు ఆల్రెడీ ఒకటి ఉందని దీన్ని అయితే ఇలా యూజ్ చేసుకుంటున్నాము. ఏమన్నా అవసరమైనవి అవసరం లేనివి పెట్టుకోవడానికి ఇలా ఉంటుందన్నమాట ఈ సైడ్ అయితే. ఇంకా అదంతా మామూలుగా దేవుళ్ళు చెప్పాను కదా. ఇంకా వెనకాల ఇంకా ఇప్పుడైతే ఇది భోజనం చేసే టేబుల్. నేనైతే పప్పు వండుదామని పప్పు నానబెట్టి పెట్టుకున్నా. ఇంకా కర్రీస్ ఏమన్నా మిగిలితే అక్కడ పెట్టుకుంటా, అండ్ సాల్ట్ పచ్చళ్ళు ఇక్కడైతే పెట్టుకుంటా, భోజనం చేసినప్పుడు ఈజీగా ఉంటుందని. ఇంకా పైన అయితే ఇది ఫ్లెక్ బోర్డు ఉంటుంది, స్విచ్చెస్ బోర్డు అయితే ఉంటుంది. ఇంకా ఆ రూమ్ అయితే మామయ్య గారిది. ఇంకా లైట్ ఇవన్నీ అయితే ఉంటాయి ఆ సైడ్ అయితే. ఇంకా ఈ పక్కనే ఉల్లిపాయ ట్రేలో అయితే ఉల్లిపాయలు వేసుకుంటాను, మామిడికాయలు ఉన్నాయి. ఇంకా బయట నుంచి వచ్చేద్దామా మరి, బయట నుంచి ఒకసారి kitchen room చూసేస్తే kitchen tour అయితే అయిపోతుంది. ఒకసారి బయట నుంచి కూడా మీకు చూపిస్తున్నాను చూసారా. ముందైతే ఎంట్రన్స్ దేవుళ్ళతో స్టార్ట్ చేశాను, తర్వాత అయితే కిచెన్ రూమ్ అయితే ఇలా ఉంటుంది. గ్యాస్ అండ్ కావాల్సిన సరుకులు అయితే అలా ఉంటాయి. ఇంకా ఈ హర్మాను ఇందాక వీడియోలో అయితే చూపించడం మర్చిపోయా. ఈ హర్మాన్లో పచ్చళ్ళు అండ్ ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు, ఇంకా మజ్జిగ తోడెట్టుకున్నవి కట్ట అయితే దీంట్లో పెట్టుకుంటాను. ఇది హర్మాన్ మూత వేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇదండి మా kitchen tour. ఇంకా పైన అయితే స్టోర్ రూమ్ టైప్, ఇంకా అక్కడ ఎనిమీటర్ ఒకటి ఉంటుంది. ఇంకా ఉయ్యాల, ఇంకా అవసరం లేని గిన్నెలు అయితే పైన పెట్టేసుకుంటాం. ఇంకా నెక్స్ట్ ఇది ఫ్యాను, ఇంకా ఈ లైటు ఇవన్నీ అయితే ఇది. ఇంకా ఇదైతే ఫ్రెండ్స్ మా kitchen tour మీకు ఎలా అనిపించింది? ఇంకా మా హోమ్ టూర్ చేద్దామని ఉంది, మా బెడ్రూమ్ టూర్ చేద్దామని ఉంది, కాకపోతే టైం కుదరట్లేదు. ఇంకా నెక్స్ట్ ఏ వీడియో కావాలన్నది ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.